Hello guys, welcome to Maax T V. ఓ మృగం లాంటి భర్త కట్టుకున్న భార్యను అత్యంత పాశవికంగా హతమార్చాడు. నిండు చూలాలైన భార్య కడుపుపై కూర్చుని నరకయాతన పెట్టాడు. దీంతో గర్భంలోని పిండం కూడా బయటకు వచ్చి మృత్యువాత పడింది. ఇంత దారుణానికి కారణం భార్యపై అతడికున్న అనుమానం. ఆ అనుమానమే పెనుభూతమై నిండు చూలాలైన భార్యను, ఆమె కడుపులోని బిడ్డ ప్రాణాలను అత్యంత కర్కశంగా తీసింది. ఈ దారుణ ఘటన హైదరాబాద్ కుషాయిగూడ పోలీస్ స్టేషన్ పరిధిలో జనవరి పద్దెనిమిదిన చోటు చేసుకుంది. Kushaiguda inspector G Anjaiah, S I N Venkanna తెలిపిన వివరాల ప్రకారం కాచిగూడకు చెందిన అతిపాముల సచిన్ సత్యనారాయణ కొన్నాళ్ల క్రితం కాప్రాకు చెందిన స్నేహ అనే యువతితో ఇన్స్టాగ్రామ్ ద్వారా పరిచయం ఏర్పడింది. వీరి స్నేహం ప్రేమగా మారడంతో రెండు వేల ఇరవై రెండులో ఇద్దరూ పెళ్లి చేసుకున్నారు. అప్పట్లో సచిన్ ఫుడ్ డెలివరీ బాయ్గా పనిచేస్తూ కుటుంబాన్ని పోషించేవాడు. వీరి జంటకు రెండు వేల ఇరవై మూడులో ఓ బాబు జన్మించాడు. ఆ తర్వాత సచిన్ చేస్తున్న పని మానేసి జులాయిగా తిరగడం మొదలుపెట్టాడు. ఆర్థిక ఇబ్బందులు తలెత్తడంతో కొడుకును పాత బస్తీకి చెందిన ఓ వ్యక్తికి అమ్మాలని పథకం వేశాడు. అంతేకాకుండా లక్షకు బేరం కూడా కుదుర్చుకున్నాడు. భర్త దుర్మార్గం గ్రహించిన స్నేహ కుషాయిగూడ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. పోలీసులు బిడ్డను రక్షించి తిరిగి వారికి అప్పగించి సత్యనారాయణను మందలించి వెళ్లారు. కొన్నాళ్లకు అనారోగ్యంతో ఆ బాబు కూడా మృతి చెందాడు. దీంతో భార్యాభర్తలిద్దరూ కొన్నాళ్లు ఎడమొఖం పెడముఖంగా ఉండసాగారు. ఆ తర్వాత కొన్నాళ్లకు మళ్లీ కలిసిపోయిన ఈ జంట కాప్రాలో ఓ అద్దె ఇంట్లో కాపురం పెట్టి గత ఏడాది డిసెంబర్ పదకొండు నుంచి కలిసి ఉండసాగారు. అయితే అప్పటికే ఏడు నెలల గర్భవతైన భార్య స్నేహపై సత్యనారాయణకు అనుమానం మొదలైంది. గర్భం ఎలా దాల్చావంటూ నిత్యం వేధించేవాడు. ఈ క్రమంలోనే జనవరి పదిహేనున రాత్రి భార్యకు ఘాటుగా మద్యం తాగించాడు. మరుసటి రోజు ఉదయం ఐదు గంటల సమయంలో భార్య కడుపుపై కూర్చుని దిండును ముఖంపై పెట్టి ఊపిరాడకుండా చేసి హతమార్చాడు. కడుపు మీద కూర్చుని తొక్కడంతో కడుపులో పిండం మృతి చెంది బయటకు వచ్చింది. ఇంత దారుణానికి పాల్పడిన సత్యనారాయణ భార్య మృతిని ప్రమాదంగా చిత్రీకరించే ప్రయత్నం చేశాడు. వంటగదిలోని సిలిండర్ను తీసుకొచ్చి గ్యాస్ లీక్ అయ్యేలా పైపును బయటకు తీసి అక్కడి నుంచి పారిపోయాడు. సిలిండర్లో గ్యాస్ అయిపోయిందే గాని అది పేలలేదు. దీంతో అతగాడి పన్నాగం బెడిసికొట్టింది. జనవరి పద్దెనిమిదిన గది నుంచి దుర్వాసన రావడంతో ఇరుగు పొరుగు వారు పోలీసులకు సమాచారం అందించారు. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి నిందితుడిని కాచిగూడలోని అరెస్ట్ చేశారు. తమదైన శైలిలో విచారించగా సత్యనారాయణ నేరం అంగీకరించారు. Thanks for watching. Do watch for more updates.